మన రక్షకుడును ప్రభువును అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ఈ మార్నింగ్ మెడిటేషన్కి అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఎక్సోడస్ చాప్టర్ 5ని మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. ఈ అధ్యాయం మనకు నేర్పించేది ఏంటంటే, దేవుని యొద్దకు వచ్చినప్పుడు కష్టాలు శ్రమలు ఉండవు అని మనం అనుకోవడానికి వీల్లేదు. God is not promising us a trouble free life. మనకు శ్రమలు లేని జీవితాన్ని దేవుడు ప్రామిస్ చేయడం లేదు. అందుకనే మత్తయి సువార్త 5:11లో యేసు ప్రభు చెప్తారు, నా నిమిత్తం ప్రజలు మిమ్మను నిందించి హింసించి మీ మీద చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీకు ఫలం అనుగ్రహించబడుతుంది అని చెప్తారు. సో దేవుని దగ్గరకు వస్తే అంత శాంతి సమాధానం, శ్రమలుండవు, అంత సాఫీగా జరిగిపోతుంది జీవితం అని ఎవరైనా చెప్పినట్టయితే అది లేఖనానికి వ్యతిరేకమైన బోధ. కాబట్టి దేవుని యొద్దకు వస్తే ఖచ్చితంగా శ్రమలు ఉంటాయి. పూర్వమందున్న ప్రవక్తలనే వారు హింసించారు అని యేసు ప్రభు చెప్తున్నారు. అలాంటప్పుడు యేసు ప్రభువుని కూడా హింసించారు కదా. మనం శ్రమలు లేని జీవితాన్ని జీవించాలి అని అనుకొని అది మనకు లభిస్తుంది అని దేవుని దగ్గరకు వస్తే అది చాలా పొరపాటైనటువంటి నిర్ణయంగా మనం కన్సిడర్ చేయాల్సి ఉంటుంది. So this morning let us try to meditate in the light of this truth. Let us meditate chapter 5 in the light of this truth. ఇందులో మనం ఆల్రెడీ మొదటి 3 వచనాలను ధ్యానం చేసాము. 4 నుంచి ధ్యానం చేయబోతున్నాం. ముందుగా ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మా ప్రభువ, మా రక్షక, మరి యొక్క ఉదయకాలం మీ పాద సన్నిధిలో మేము చేరి మీ మాటలను ధ్యానించుటకు మా ప్రియులకు మాకు మీరు అనుగ్రహించిన సదవకాశాన్ని బట్టి స్తోత్రం చెల్లిస్తూ, ప్రతిదినము మీరు మమ్మల్ని ఏ విధంగా పరిశుద్ధాత్మ చేత నడిపిస్తున్నారో అదేవిధంగా ఈరోజు కూడా నడిపించమని మీ పాదముల చెంతకు వచ్చి ఉన్నాము. మాతో మాట్లాడండి, మా ఆత్మీయ జీవితములను సరిచేయండి. క్రీస్తు యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. గుడ్ మార్నింగ్, అందరికీ వందనాలు. నిర్గమకాండం గ్రంథం 5వ అధ్యాయం మొదటి 3 వచనాలలో మోషే అహరోనులు ధైర్యంగా ఫరో దగ్గరకు వెళ్ళారు. ఫరో అంటే తాను ఒక గొప్పవాడనని, దేవుడనని తలంచుకునేటువంటి వాడు. ఎవరో చెప్పిన మాటలు ఫరో వినటానికి ఏమాత్రము సముఖంగా ఉండడు. సో ఫారో తప్పక తిరస్కరిస్తాడు అని దేవుడు ముందుగానే చెప్పాడు. అయినా కూడా మీరు వెళ్ళి ఈ విధంగా మాట్లాడమని చెప్పినప్పుడు అదే విధంగా వెళ్ళి వారు ఫారో ఎదుట మాట్లాడారు. అప్పుడు మూడవ వచనం 5:3, హెబ్రీయుల దేవుడు మమ్మను ఎదుర్కొని సెలవైన ఎడల మేము అరణ్యంలో 3 దినముల ప్రయాణం అంత దూరం పోయి మా దేవుడైన యెహోవాకు బలి అర్పించుతాం, లేని ఎడల ఆయన మా మీద తెగులతోనైనా ఖడ్గంతోనైనా పడునేమో అని చెప్పారు. అప్పుడు 4వ వచనంలో ఫరో చూడండి ఏమని రెస్పాండ్ అవుతున్నాడంటే, ఐగుప్తు రాజు మోషే అహరోను, ఈ జనులు తమ పనులను చేయకుండా మీరేలా ఆపుచున్నారు? The request you are making itself is a waste of good time, good working time. వారు పనులు చేసుకునే వారిని మీరెందుకు చెడగొడుతున్నారు? మీ బరువులు మోయుటకు పొండి అనెను. ఎంత పెద్ద విషయం 3 వచనాలలో ఈ విధంగా చెప్తే, అది నాన్ బిలీవర్స్, దేవుడి గురించి తెలియనటువంటి వారు, ఫరోకి దేవుడు తెలియదు కాబట్టి I don't know who is Pharaoh, who is the Lord అని అంటున్నాడు కదా, who is Jehovah అంటున్నాడు. నేను అతని మాట విని ఇశ్రాయేలీలను పోనిచ్చుటకు యెహోవా ఎవడు? నిజమే, యెహోవా ఎవడు అనే విషయం తనకు ఇప్పుడు తెలియదు, తప్పక దేవుడు తెలియచేస్తాడు. 7:17లో అదే చెప్తాడు, అప్పుడు నీవు నేను యెహోవానని తెలుసుకుంటావు అని అన్నాడు. సో పంపించడం, ఈ జనుల్ని మీరు పనులు చేయకుండా ఎందుకు వారి టైంని, మంచి సమయాన్ని పాడు చేస్తున్నారు అని వీరు రాజుగారు మోషే అహరోనులతో అన్నారు. మరియు ఫరో, ఇదిగో ఈ జనము ఇప్పుడు విస్తరించి ఉన్నది, ఫరో అనుకున్నాడు, ఏదో ఒక విధంగా వీరిని ఆ జ్యేష్ఠ కుమారులను సంహరించి కుమార్తెలను మాత్రం మిగలనివ్వండి అని ఇలాగా ఆజ్ఞాపించాడు కదా. అయినా కూడా ఇజ్రాయేలు జనాంగం విస్తరించిపోయింది. వారు తమ బరువులను విడిచి తీరికగా నుండునట్లు మీరు చేయుచున్నారని వారితో అనెను. It seems you have enough time to make crazy requests. మీకు ఇవన్నీ ఆలోచించడానికి సమయం చాలా దొరుకుతున్నట్లుంది కనుక మిమ్మల్ని ఇంకా కష్టపెట్టడానికి నేను ఒక కార్యక్రమం చేస్తాను, ఏంటో చూడండి అని అంటున్నాడు. ఆ దినమున ఇదిగో ఆ దినమున ఫరో ప్రజలపైననున్న కార్య నియామకులకును వారి నాయకులకును ఇట్లు ఆజ్ఞాపించాను. This is the command of Pharaoh. ఏమంటున్నాడు? ఇటుకలు చేయుటకు మీరు ఇక మీదట ఈ జనులకు గడ్డి ఇవ్వకూడదు. వారు వెళ్ళి తామే గడ్డి కూర్చుకొనవలెను. అయినను వారు ఇదివరకు చేసిన ఇటుకల లెక్కనే వారి మీద మోపవలెను, దానిలో ఏమాత్రమును తక్కువ చేయవద్దు. వారు సోమరులు గనక మేము వెళ్ళి మా దేవునికి బలిని అర్పించుటకు సెలవిమ్మని మొరపెట్టుచున్నారు అని చెప్పారు. వీరు గడ్డివ్వరు, వారే కూర్చుకోవాలి. గతంలో చేసిన అంత నంబర్ ఆఫ్ బ్రిక్స్ని వారు చేయాలి అని ఒక కఠినమైనటువంటి ఆజ్ఞను ఇస్తూ ఉన్నాడు. ఇప్పుడు గడ్డి ఎందుకు ఉపయోగిస్తారు అంటే, ఆ ఈజిప్షియన్ బ్రిక్ మేకింగ్లో వారు గడ్డిని, అనగా కోసిన గడ్డిని మట్టిలో కలిపి వారు ఆ ఇటుకల్ని తయారు చేస్తూ ఉండేవారు. ఇప్పుడు మనమైతే ఆ మట్టితో చేసిన తర్వాత గడ్డితో లేదంటే పొట్టుతో దానిని కాల్చుతాం. కానీ ఆ దినాలలో ఇటుకల్ని వారు ఆ విధంగా కాల్చేవారు కాదు. కోసిన గడ్డి తీసుకొని దానిని అలాగే మట్టిని కలిపి నీట్ చేసి, అంటే మనం ఎలా అయితే పిండి కలుపుతామో అలాగా దానిని కలిపి దానిలో దానిని ఇటుకను తయారు చేసేవారు. అప్పుడు ఏమవుతుందంటే ఆ మట్టిలో గడ్డి డికే అయిపోయి దానిలో నుంచి ఒక యాసిడ్ ప్రొడ్యూస్ అవుతుంది, హ్యూమిక్ యాసిడ్ అని. ఆ హ్యూమిక్ యాసిడ్ ప్రొడ్యూస్ అయినప్పుడు ఆ బాండింగ్ ఉంటుంది కదా, ఆ మట్టికి గడ్డికి ఉన్న బాండింగ్ చాలా ఎక్కువ గట్టిపడుతుంది. అందువలన ఇటుకలు చాలా స్ట్రాంగ్గా ఉంటాయి.
అందుకే గడ్డిని అందులో మిక్స్ చేయకుండా వీరు కానీ బ్రిక్స్ తయారు చేస్తే, వట్టి మట్టితో చేస్తే అది ఏమాత్రం కూడా నిలవదు, మళ్ళీ దానికి కూడా పనిష్మెంట్ ఇవ్వచ్చు. అందుకని అంటే he increased their labour, వారు ఎక్కువ కష్టపడేలాగా చేయాలని అనుకున్నాడు. సాతానుని యొక్క ప్లాన్స్ ఇదే విధంగా ఉంటాయి. మన కష్టాల్ని బాగా ఎక్కువ చేయాలని అనుకుంటాడు. అందుకే యోబుకి కష్టం మీద కష్టం, కష్టం మీద కష్టం వచ్చినట్లుగా చేశాడు సాతానుడు. ఇంకా తట్టుకోలేను అన్నంతగా తనకు అన్ని కష్టాలను రప్పించాడు. దానియేలు గ్రంథంలో 3వ అధ్యాయం 19వ వచనంలో ఎప్పుడైతే షడ్రకు మేషాకు అబేద్నెగోలు ఆ ప్రతిమకు సాష్టాంగపడి నమస్కారం చేయలేదో అప్పుడు రాజుగారి ముఖము వికారమాయను అని అక్కడ రాయబడి ఉంటుంది. ఆయన చాలా కోపపడ్డాడు, చాలా ఇన్సల్ట్ ఫీల్ అయ్యాడు. అందుకే ఏం చేశాడంటే అగ్నిగుండం ఎప్పటికన్నా ఏడంతలు వేడిమిగా చేయుడి అని ఆజ్ఞాపించాడు. మామూలుగా అగ్నిగుండంలో పడేస్తే కాలిపోతారు, ఇప్పుడు ఎక్కువ రెట్టింపు వేడి ఉన్న గుండంలో పడేసినా కాలిపోతారు. కానీ ఇదేంటంటే భయపెట్టడానికి. మామూలు అగ్నిగుండంలో వేసిన ఒకటే, ఏడంతలు వేడిమి చేసిన అగ్నిగుండంలో వేసినా ఒకటే. మాడిపోవాలి అంటే, కాలిపోవాలి అంటే అది ఏదైనా ఒకటే. కానీ వారిని భయపెట్టడానికి, ఒకవేళ అలా చెప్తే వారు ఏమన్నా వెనక్కి తగ్గుతారేమో అని అనుకున్నాడేమో బహుశా. కానీ దేవుని యందు విశ్వాసం ఉన్నవారు కనుక వారు ఏడంతలు కాదు, మీరు 14 అంతలు చేసినా కూడా మేము మాత్రం వెనక్కి తగ్గం అని అన్నట్లుగానే వారు నిలబడి ఉన్నారు. వారిని తీసుకెళ్ళి అగ్నిగుండంలో వేశారు. ఆ తర్వాత జరిగిన సంగతి మనకు తెలుసు. వారు రిఫైన్ అయ్యి బయటకు వచ్చిన రీతిగా అగ్నిగుండంలో నుంచి వారి బట్టలు కాలిన వాసన కానీ, వారి వెంట్రుకలు కాలిన వాసన కానీ లేకుండా దేవుడు వారిని బయటికి రప్పించాడు. ఇప్పుడు వీరికి కూడా కష్టాన్ని ఎక్కువ చేస్తున్నాడు ఫారో. ఎక్కువ కష్టం అనేది వచ్చింది అంటే దాని తర్వాత విడుదల ఖచ్చితంగా వస్తుంది అని మనం నమ్మాలి. అది విశ్వాసం అంటే. మీకేమి డిస్కౌంట్ ఇవ్వబడదు, మీ కోట మీరు బ్రిక్స్ని తప్పకుండా చేయాల్సిందే అని అంటున్నాడు. ఇంకా అంటున్నాడు మీరు సోమరులు అని అంటున్నాడు. You are lazy people. మనుషుల చేత ఎక్కువ పని చేయించండి అని వారు సోమరులు కనుక మేము వెళ్ళి మా దేవునికి బలి అర్పిస్తామంటున్నారు.
ఆ మనుషుల చేత ఎక్కువ పని చేయింపవలెను, దానిలో వారు కష్టపడవలెను, అబద్ధపు మాటలను వారు లక్ష్య పెట్టకూడదు అనెను. అంటే మోషే అహరోనులు వచ్చి చెప్పింది అనగా వారి దేవుడైన యెహోవా, హెబ్రీయుల దేవుడు మమ్మల్ని అరణ్యంలోనికి 3 దినముల ప్రయాణం అంత పోయి దేవునికి బలి అర్పించాలని చెప్తున్నారు కదా. ఇది మోషే అహరోనులు చెప్తున్నవన్నీ కూడా అబద్ధపు మాటలు, వాటిని లక్ష్య పెట్టకూడదు. పనే వాళ్ళకి దేవుడిగా ఉండాలి. ఇప్పుడు కూడా చాలామంది వర్క్ is worship అని పని చేయటంలో నిమగ్నమైపోయి దేవుని సన్నిధికి కూడా రాకుండా దానిని నిర్లక్ష్యంగా చూచేటువంటి వారు అనేక మంది ఉంటారు. ఏంటి అంటే మాకు సండే కూడా వర్కింగ్ డే అండి అని గొప్పగా చెప్పుకుంటూ ఉంటారు. సరే, ఈ విధంగా ప్రయారిటీస్ ఇచ్చే విషయంలో మనం ఏ విధంగా దేవునికి లోబడుతున్నాము అనేది మనం ఆలోచించుకోవాలి. ఎక్కువ పని, ఎక్కువ కష్టం, ఎక్కువ మిమ్మల్ని నిందించి, ఎక్కువ మిమ్మల్ని హింసిస్తే, ఎక్కువగా మీ మీద చెడ్డ మాటలు పలికితే మీరు ధన్యులు. పరలోకంలో మీకు ధనం ఫలం అధికమవుతుంది. పూర్వమందున్న ప్రవక్తలను కూడా వీరు హింసించారు. కాబట్టి మిమ్మల్ని హింసిస్తే ఏంటి అని 5:11లో మనం మత్తయి సువార్తలో అనుకున్నాం కదా, చదువుకున్నాం కదా. కాబట్టి ప్రజలు నియామకులను వారి నాయకులను పోయి ప్రజలను చూసి వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తున్నారు రాజుగారి ఆజ్ఞని. నేను మీకు గడ్డి ఇవ్వను, మీరు వెళ్ళి మీకు గడ్డి ఎక్కడ దొరుకుతుందో అక్కడే మీరు సంపాదించుకోవాలి, మీ పనిలో ఏమాత్రం తక్కువ చేయబడదు అని ఫరో చెప్పారు అని చెప్పారు. అప్పుడు ప్రజలు గడ్డికి మారుగా కొయ్యకాలు స్టబుల్ని కూర్చుకోవడానికి వాళ్ళు వెళ్ళారు. ఐగుప్తు దేశం అంతటా చెదిరిపోయారు. మరియు కార్యనియామకులు వారిని త్వరపెట్టి గడ్డి ఉన్నప్పటి వలనే ఏనాటి పని ఆనాడే ముగించుడి అనిరి. సో ఇక్కడ immediate effect of Moses' request ఏంటి అంటే the condition of Israelites worsened. వారి పరిస్థితి ఎలాగయిందంటే పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డట్టు అయ్యింది. ఇమీడియట్గా జరిగింది ఇదే. But it was a test. ఇది ఒక పరీక్ష మాత్రమే. ఇప్పుడు మరి ఈ ఇజ్రాయేలీలు సరైనటువంటి అంటే ఒక్క మాటలో ఒక్క దెబ్బతో దేవుడు వీరిని బయటకు తీసుకొని వెళ్ళిపోగలడు. కానీ before they get their freedom, వారి స్వతంత్రాన్ని, వారి విముక్తిని, వారి విడుదలను పొందటానికి ముందుగా కొంత స్ట్రగుల్ అనేది ఉంటే అప్పుడు ఆ స్వాతంత్రం యొక్క విలువ ఏంటో తెలుస్తుంది. అందుకని ముందుగా కష్టపెట్టడం అనేది దేవుని యొక్క ఉద్దేశంలో ఉన్నటువంటి ఆ యొక్క ఆలోచన, ఐడియా. అందుకే వారిని ఎక్కువ కష్టపెట్టేలాగా చేస్తున్నాడు.
ఇది అన్యాయం కదా అని అనడానికి ఏమాత్రము కూడా లేనే లేదు. అది దేవుని యొక్క చిత్తం. 14వ వచనం, ఫరో కార్య నియామకులు తాము ఇశ్రాయేలీయులలో వారి మీద ఉంచిన నాయకులను కొట్టి, ఎప్పటి వలె మీ లెక్క చొప్పున ఇటుకలను నిన్న నేడు మీరేలా చేయించలేదని అడుగగా. ఇప్పుడు ఇశ్రాయేలీల మీద ఉన్న లీడర్స్ ఉన్నారు కదా, వారిని పట్టుకొని కొట్టారు. వారిని పట్టుకొని కొట్టి మీరు ఎందుకు పని చేయించట్లేదు అంటే పని తగ్గిపోయింది, ఆ ఇన్పుట్స్ లేవు కాబట్టి, గడ్డి లేదు కాబట్టి అవుట్పుట్ తగ్గిపోయింది. తగ్గిపోయినప్పుడు వారు వారి మీద వారి నాయకులను, ఇజ్రాయేలీల నాయకులను వారు కొట్టడం మొదలుపెట్టారు, కొట్టారు. ఇదేంటి దేవుడి కోసం తన్నులు తినాలా అంటే అపోస్తలుడు పౌల్ ఒక పెద్ద లిస్టు చెప్తాడు, దేవుని కోసం ఎన్ని శ్రమలు పడ్డాను అన్నది. ఆ శ్రమల్లో మనం కొంచెం ఒక 1% శ్రమల్ని కూడా ఎప్పుడు పొందుండమేమో బహుశా. ఇదేంటి మనల్ని కొడుతున్నారు దేవుని వాక్యం చెప్తుంటే అంటే, ఒకవేళ కొట్టాలని దేవుని యొక్క చిత్తం అయితే కొడతారు. దేవుని కోసం దెబ్బలు తినడానికి మనం సిద్ధంగా ఉండమా? ఉండాలి, ఖచ్చితంగా ఉండాలి. ఇజ్రాయేలీలు ఏం చేశారు? ఇజ్రాయేలీల నాయకులు ఫరో యొద్దకు వచ్చారు. ఇప్పుడు దేవుడు కొన్ని టెస్ట్స్ పెడతారు. దేవుడు పెట్టిన టెస్ట్ల్లో మనం పాస్ అవ్వాలి. మనకు ఆత్మజ్ఞానం అవసరం. దేవుణ్ణి మనం అడగాలి, ప్రభువా నాకు ఒక కష్టం వచ్చింది, ఈ కష్టం ద్వారా నీవు నాకు ఏం నేర్పించాలని అనుకుంటున్నావు ప్రభువా అని మనం అడగాలి. అప్పుడు దేవుడు మనకు ఆ కష్టం ఎందుకు వచ్చింది అనే దానిని క్లియర్గా తెలియపరుస్తారు. అలా కాకుండా కష్టం వచ్చినప్పుడు చాలాసార్లు మనం చేసేది ఏంటంటే మనుషుల వైపు చూస్తుంటాం, లేదంటే పరిసరాల వైపు చూస్తూ ఉంటాం. మనకి సహాయం ఎక్కడి నుండి వస్తుంది అని దేవుని వైపు చూడకుండా వేరే వాటి వైపు మనం చూస్తుంటాం. ఇక్కడ మనకు ఈ కష్టం వచ్చినప్పుడు ఇశ్రాయేలీల నాయకులు చేయవలసిందేంటి? దేవునికి మొరపెట్టాలి కదా. ఇశ్రాయేలీలు ఏమంటున్నారు? 4:31లో యెహోవా ఇశ్రాయేలీయులను చూడవచ్చి తమ బాధను కనిపెట్టెనను మాట జనులు విని తల వంచుకొని నమస్కరించారు. అంటే they worship the lord. అలాంటి వర్షిప్, తల వంచి నమస్కరించినటువంటి వారు ఎవరి దగ్గరికి వెళ్ళి నమస్కరించాలి? మరలా మా కష్టం ఇది, మా ఇబ్బంది ఇది, మా పరిస్థితి ఇది, మమ్మల్ని మీరు ఐగుప్తు దేశంలోంచి బయటకు తీసుకెళ్ళడానికి మోసెస్ని పంపించారని మేము నమ్మాము కదా, ఇప్పుడు ఏంటి ప్రభువా ఇలా జరిగింది? వారు వచ్చి ఆ రిక్వెస్ట్ని ఫారోకి చెప్తే ఫారో ఏమో చాలా కోపపడిపోయి మా మీద భారం ఎక్కువ చేసేసాడు అని దేవుణ్ణి అడగాలి.
ఇది చాలాసార్లు మనం చెయ్యం, దేవుని అడగం. అబ్రహాం కూడా తన యొక్క తాను నివసించుచున్న ప్రాంతంలో కరువు వచ్చింది. ఆ కరువు వచ్చినప్పుడు ఐగుప్తు దేశానికి నేను వెళ్ళొచ్చా వెళ్ళకూడదా అని ఎంక్వైర్ చేయకుండా దేవుని ఐగుప్తు దేశానికి వెళ్ళిపోయాడు. ఐగుప్తు దేశానికి వెళ్ళిన తర్వాత అక్కడ జరిగిన పరిస్థితి అంతా కూడా మనకు తెలుసు. తన భార్య విషయంలో ఏం జరిగింది, ఆ తర్వాత ఆ రాజుగారు ఏం చేశారు, కొన్ని గిఫ్ట్స్తో పాటు హాగర్ను కూడా ఇచ్చి పంపించారు. హాగర్ను కూడా ఇచ్చి పంపిస్తే మరలా ఇంకొక పరీక్ష, పిల్లలు పుట్టట్లేదు, దేవుడు వాగ్దానం చేశాడు, ఇదే దేవుని చిత్తమేమో అని చెప్పి శారా అనుకొని ఈ హాగర్ని అబ్రహాం దగ్గరకు పంపించింది. ఎప్పుడైతే శారా ఈ విధంగా చెప్పిందో దేవుని దగ్గరకు వెళ్ళి మాట్లాడి, ప్రభువా ఇదేంటి ఇట్లా చెప్తుంది శారా, ఇది నీ చిత్తమా కాదా అని అడిగితే కాదు నా చిత్తం కాదు అని చెప్పేవాడు. కానీ దేవుని దగ్గర ఎంక్వైరీ చేయకుండా శారా చెప్పిన మాటను విన్నాడు, ఇబ్బందిలో పడిపోయాడు. కనుక ఈ విధంగా మనం చాలాసార్లు ఏం చేస్తామంటే we go back to our bondage. Pharaoh ఎవరు? వీరిని హింసిస్తున్నవాడు, వీరిని బానిసలుగా చేసుకున్నటువంటి వాడు. అతని దగ్గరకు మనం ఏ విధంగా వెళ్తాము? మనల్ని పాపం బానిసలనుగా చేసింది. దేవుడు మనల్ని రక్షించి తన బిడ్డలుగా చేసుకున్నారు. మనకు ఆత్మీయ స్వతంత్రాన్ని అనుగ్రహించారు. అనుగ్రహించినప్పుడు మనం మరలా ఈ పాపపు బానిసత్వంలోనికి ఎలా వెళ్తాము? ఈ ఇజ్రాయేలీలు ఫరో దగ్గరికి వెళ్ళిన రీతిగా మనం కూడా స్వతంత్రులమైన వారం కూడా పాప బానిసత్వంలోనికి మరలా వెళ్ళిపోతూ ఉంటాం. సేటన్స్ డిసీట్లో పడిపోతూ ఉంటాం. ఇది ఎట్లా ఉంటుందంటే సంఖ్యాకాండం 4:14లో 14:4లో let's appoint a leader and return to Egypt అని ఈ ఇజ్రాయేలీలలో కొంతమంది చెప్తున్నారు. మనం ఒక నాయకుడిని ఏర్పాటు చేసుకొని తిరిగి ఆ ఐగుప్తు దేశంలోనికి వెళ్ళిపోదాం, అంటే బానిసత్వంలోనికి వెళ్ళిపోదాం. మన పనులు ఇలాగే ఉంటాయి. మనం ఏం చేస్తామంటే ఆ పాపపు బానిసత్వంలోనికే మరల మరల వెళ్ళిపోవడానికి మనం ప్రయత్నం చేస్తూ ఉంటాం. కానీ దేవుడు మనలను స్వతంత్రులనుగా ఉండటానికి పిలిచాడు. వీరు కూడా ఫరో దగ్గరకు వెళ్ళారు. ఇది ఒక టెస్ట్. ఈ టెస్ట్లో వారు ఫెయిల్ అయిపోయారు. ఫెయిల్ అయిపోయి they looked toward Pharaoh for help but not toward God. దేవుని వైపు చూడకుండా ఫరో వైపు చూస్తున్నారు. ఫరో బాగా చురకలు అంటించాడు చూడండి. అందుకు తమ దాసులకు గడ్డినివ్వరు, అయితే ఇటుకలు చేయుడని మాతో చెప్పుచున్నారు. చిత్తగించుము, వారు తమరి దాసులను కొట్టుచున్నారు.
అయితే తప్పిదం తమరి ప్రజల యందే ఉన్నది అని మొరపెడితే, అందుకు అతడు, మీరు సోమరులు, మీరు సోమరులు, అందుచేత మేము వెళ్ళి యెహోవాకు బలి అర్పించుటకు సెలవిమ్మని మీరు అడుగుతున్నారు. పోండి, పని చెయ్యండి, గడ్డివ్వం, ఇటుకలు మాత్రం లెక్క అప్పగించినట్టుగా మీరు చేయాలి. మీ ఇటుకల లెక్కలలో ఏమాత్రం తక్కువ చేయం. ఏ నాటి పని ఆనాడే చేయాలి, తర్వాత రోజు చేయటానికి కుదరదు అని చెప్పేశాడు. ఇది కఠినమైనటువంటి మాట. గెట్ అవుట్ అని చెప్తున్నాడు. నో డిస్కౌంట్, మీకేమీ కూడా తక్కువ పని ఇవ్వటానికి వీల్లేదు. పని పనే, గడ్డి మీరు కోసుకోవాలి, మీరు పని చేయాలి, ఏ రోజు పని ఆ రోజు చేయాలి. నిజంగానే వారు తాము దురవస్థలో పడిపోయాము అని వాళ్ళు తెలుసుకున్నారు. ఏంటి, మేము చాలా దురవస్థలో పడిపోయాం రా బాబు, మనం దేవుని దగ్గరికి వెళ్ళాల్సింది అని అనుకోవట్లేదు, దురవస్థలో పడిపోయామని అనుకుంటున్నారు. దేవుని దగ్గరికి వెళ్ళకుండా మనుషుల దగ్గరికి వెళ్తే ఇలాగే ఉంటుంది. కాబట్టి మన యొక్క డిసిషన్స్ ఎప్పుడు కూడా ఎలా ఉండాలి అంటే, మన పరిస్థితులను బట్టి మనుషుల వైపు కానీ ఇంకెవరి వైపు మనం చూడకూడదు, దేవుని వైపు మనం చూడాలి. అఫ్కోర్స్ మనుషుల్ని దేవుడు ఉపయోగించుకోవచ్చు. అందుకే మనం ఒక టెస్ట్ వచ్చినప్పుడు, లేదంటే ఒక శ్రమ వచ్చినప్పుడు, ఒక కష్టం వచ్చినప్పుడు ఆ కష్టాన్ని దేవుని సన్నిధిలో పెట్టాలి. దేవుని సన్నిధిలో పెట్టకుండా మనం ఏం చేస్తాము అంటే మన మానవ ప్రయత్నాలను చేస్తుంటాం. అన్ని ప్రయత్నాలు అయిపోయిన తర్వాత, మన దగ్గర ఉన్న బలమంతా అయిపోయిన తర్వాత, మన దగ్గర ఉన్న ధనమంతా అయిపోయిన తర్వాత అప్పుడు దేవుని దగ్గరకు వస్తాం. చాలాసార్లు అప్పుడు కాదు రావాల్సింది, ముందే వచ్చినట్టయితే దేవుడు దానికి సొల్యూషన్ని చెప్పేస్తాడు. చెప్పేసి ఇది సంగతి అని ఆయన మనకు తెలియజేస్తాడు, క్లారిటీ ఇచ్చేస్తారు, క్లారిటీ. అలాగా మనం చేయవలసినది దేవుని యొక్క సన్నిధిలోనికి వెళ్ళాల్సి ఉంటుంది. అందుకే మనకు ఇస్సాకు భార్య అయిన రెబెకా విషయంలో మనకు బాగా తెలుసు. ఆమె యొక్క కడుపులో నొప్పి వస్తుంది ఆమెకి. 25వ అధ్యాయంలో, ఆదికాండం గ్రంథం 25వ అధ్యాయంలో ఇస్సాకు భార్య గొడ్రాలు గనక యెహోవాను వేడుకొనెను. యెహోవా అతని ప్రార్థన వినెను గనక అతని భార్య అయిన రిబ్కా గర్భవతి ఆయెను. 21 నుంచి చదువుతున్నాను. ఆమె గర్భంలో శిశువులు ఒకనితోనొకడు పెనుగులాడిరి గనక ఆమె ఇలాగైతే నేను బ్రతుకుట ఎందుకు అని అనుకొని ఈ విషయమై యెహోవాను అడగ వెళ్ళెను.
అంటే ఆ రోజుల్లో మరి డాక్టర్స్ లేరు కదా, హాస్పిటల్స్ లేవుగా, అందుకే ఏం చేస్తారు, చచ్చినట్టు దేవుడి దగ్గరికి వెళ్తారు అని అనొచ్చు. కాదు కాదు, ఈమె యొక్క దేవుని అందలి విశ్వాసం చూడండి. అప్పుడు యెహోవా ఆమెతో చాలా స్పష్టంగా చెప్పేశాడు, 2 జనములు నీ గర్భంలో కలవు, 2 జనపదములు నీ కడుపులో నుండి ప్రత్యేకంగా వచ్చును. ఒక జనపదం కంటే ఒక జనపదం బలిష్టమయ్యుండును, పెద్దవాడు చిన్నవానికి దాసుడగును అని ఒక్క వచనంలో హిస్టరీ మొత్తం చెప్పేశాడు. దేవుడు ఈ విధంగా దేవుని దగ్గరకు వెళ్తే ఇది ఎందుకు వచ్చింది, ఇది ఏంటి, దీని యొక్క వివరం ఏంటి, దీని యొక్క రిజల్ట్ ఏంటి అన్నీ చెప్పేస్తాడు దేవుడు. ఎలా చెప్తాడా? దేవుడు నీకు జ్ఞానం ఇస్తాడు అర్థం చేసుకోవడానికి. మరి చాలాసార్లు మనం అజ్ఞానంగా ఏం చేస్తామంటే మానవ ప్రయత్నాలను చేస్తూ ఉంటాం. అందుకే ఈ Israelite task masters or officers, ఈ ఆఫీసర్స్ దేవుని దగ్గరకు వెళ్లకుండా బానిస మనస్తత్వం, దేవుని దగ్గరికి వెళ్లకుండా మరలా ఫరో దగ్గరికి వెళ్తున్నారు. మనం కూడా చాలాసార్లు ఈ బానిస మనస్తత్వంలో నుంచి బయటకు రాం. స్వతంత్ర మనస్తత్వం కలిగిన వారంగా మనం జీవించాలి. మనల్ని స్వతంత్రులుగా ఉండటానికే దేవుడు పిలిచాడు. మరలా పాపపు దాసత్వంలోనికి, పాపపు బానిసత్వంలోనికి వెళ్ళిపోవాలని దేవుడు మనల్ని పిలవలేదు. ఈ విషయం చాలాసార్లు మర్చిపోతూ ఉంటాం. అలా కాకుండా దేవుని సన్నిధిలోనికి వెళ్ళి ఈ విధంగా జరుగుతుంది ప్రభువా ఏంటి అని అడిగితే దేవుని యొద్ద నుండి సమాధానం పొందగలిగేవారు ఇశ్రాయేలీయుల నాయకులు. మనం కూడా ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా మా ప్రభువా, మా దేవా, మా రక్షక, మీరు ఒకసారి ప్రామిస్ చేస్తే ఆ ప్రామిస్ని మీరు నిలబెట్టుకుంటారని నమ్మే విషయంలో చాలాసార్లు మేము ఫెయిల్ అయిపోతున్నాం ప్రభువా. ఇశ్రాయేలీలకు స్వతంత్రం ఇస్తానని, విడుదలనిస్తానని, బానిసత్వం నుంచి వారిని బయటకు తీసుకుని వెళ్తానని ప్రామిస్ చేసి మోసెస్ని, ఏరన్ని పంపించితే మీరు చెప్పిన రీతిగా వారు రాజుగారి దగ్గరకు వెళ్ళి మనవి చేసినప్పుడు దాని వలన కొన్ని కాన్సిక్వెన్సెస్ వచ్చాయి. ప్రభువా, కష్టాలు వచ్చినప్పుడు మీ దగ్గరకు రాకుండా మనుషుల దగ్గరకు వెళ్ళే అలవాటు కలిగిన బానిస మనస్తత్వం ఇశ్రాయేలీలలో ఉంది, మాలో కూడా ఉంది ప్రభువా. అటువంటి బానిసత్వపు మనస్సును తీసివేసి మేము స్వతంత్రులమని, మీ బిడ్డలమని, మీ చిత్తం మా జీవితములలో నెరవేరుతుందని మేమందరము నమ్మటానికి మా ఎడల కృప చూపించమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుని నామానికి స్తోత్రములు. అందరికీ వందనాలు.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం మనందరికీ తోడుగా ఉండి ఈ బానిస మనస్తత్వం నుంచి విడుదల పొందటానికి, స్వతంత్రులముగా జీవించడానికి సహాయం చేయునుగాక. ఆమేన్.